ప్రభుత్వ సెలవు దినం రోజున అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటుగా విద్యా సంస్థలు, ఇతర సంస్థలు సెలవు దినంగా ప్రకటిస్తారు. అయితే ఒంగోలు త్రిబుల్ IT కళాశాల మాత్రం అందుకు పూర్తి వ్యతిరేకం. నేడు గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రభుత్వం సెలవు ఉన్నప్పటికీ త్రిబుల్ IT కళాశాల నందు పనిచేస్తున్న సిఎస్సి విభాగం అధిపతి శ్రీకాంత్ పైశాచికత్వంతో పరీక్ష పేరుతో క్లాసులు నిర్వహిస్తున్నారు. క్రైస్తవ సామాజిక వర్గానికి చెందిన విద్యార్థులు సైతం చర్చిలకు వెళ్లకుండా ఇబ్బందులు పెట్టారు. ఈ విషయాన్ని విద్యార్థి సంఘ నాయకులు కళాశాల డైరెక్టర్ దృష్టికి తీసుకెళ్లడంతో స్పందించిన డైరెక్టర్ హెచ్ఓడి శ్రీకాంత్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ సెలవు రోజున విద్యార్థులను ఇబ్బంది పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. పరీక్షలు తక్షణమే రద్దు చేసి విద్యార్థులకు సెలవు ప్రకటించారు. విద్యార్థి సంఘ నాయకులు అడిగిన వెంటనే స్పందించిన డైరెక్టర్కు విద్యార్థి సంఘ నాయకులు, విద్యార్థి సంఘాలు కృతజ్ఞత తెలియజేశారు. అందరూ ఒకటి గమనించండి, ప్రభుత్వ సెలవు దినం రోజు ప్రతి ఒక్క ప్రభుత్వ ఆఫీసులు అయితేమి, స్కూల్స్, కాలేజీలు కానివ్వండి, ప్రైవేటు కళాశాలలు, కాలేజ్, స్కూల్స్ కూడా సెలవు ప్రకటిస్తారు. ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే అందుకు పూర్తి భిన్నంగా మన ఒంగోలు త్రిబుల్ IT college నందు సిఎస్సి డిపార్ట్మెంట్ లో నిన్న ఒక ఫ్యాకల్టీ చెప్పారంట స్టూడెంట్స్కి, రేపు ఎగ్జామ్ ఉంది, ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పి స్టూడెంట్స్కి చెప్పడం జరిగింది. ఏమండి, మీరు పబ్లిక్ హాలిడే రోజు ఎగ్జామ్స్ ఎలా పెడతారు? ఫ్యాకల్టీ కూడా ఒకటి ఆలోచించండి. ఇప్పుడు కాలేజీలు అన్నాక చర్చికి వెళ్ళే స్టూడెంట్స్ ఉండరా? ఈరోజు గుడ్ ఫ్రైడే కదా, మీరు ఎలా పెడుతున్నారు ఎగ్జామ్స్? పండగ రోజు అది ముస్లిం పండగ కానీ, హిందూ పండగ కానీ, క్రిస్టియన్ పండగ కానీ, కాలేజీ అన్నాక అన్ని మతాల వాళ్ళు ఉంటారు. ఎవరి పండగ తగ్గట్టు వాళ్ళు చర్చిలకు వెళ్ళే వాళ్ళు చర్చిలకి, గుడికి వెళ్ళే వాళ్ళు గుడికి, మసీదుకి వెళ్ళే వాళ్ళు మసీదులకి వెళ్తుంటారు. ఒకటి ఆలోచించండి. హెచ్ఓడికి కూడా తెలియదంట. మేమైతే ఫోన్ చేసాం కాలేజీకి, డైరెక్టర్ గారికి. హెచ్ఓడికి కూడా తెలియకుండా ఈ ఎగ్జామ్ అనేది పెడతామని చెప్పారు. మా విద్యార్థి సంఘ నాయకులు డైరెక్టర్ గారికి ఫోన్ చేసి, సార్ ఇట్లా మీ మీద కంప్లైంట్ వచ్చిందండి, మీ కాలేజీ మీద ఏదో ఎగ్జామ్ ఏదో పెడుతున్నారంట పండగ రోజు అని చెప్తే, మేము డైరెక్టర్ ఫోన్ చేసి చెప్తే అప్పుడు డైరెక్టర్ గారు తెలుసుకొని వెంటనే ప్రకటించడం జరిగింది. వాళ్ళతో మాట్లాడి ఈరోజు ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఈరోజు హాలిడే అని.
ఇలా పరీక్షల పేరుతో పైశాచికత్వం ప్రదర్శిస్తే తగిన చర్యలు తీసుకుంటామని, ఇంకోసారి ఇలాంటి పునరావృతం అవ్వకుండా చూడాలని విద్యార్థి సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా ట్రిపుల్ IT college నుంచి కొంతమంది ఫ్యాకల్టీ వాళ్ళు మాట్లాడుకుంటున్నారంట గ్రూపులుగా చేరి ఒక మతం గురించి. ఆ మతానికి చెందిన ఒక ప్రొఫెసర్ దాన్ని వ్యతిరేకిస్తూ దాన్ని వైరల్ చేయడం కూడా జరిగింది. అది మీరు చూడొచ్చు, ఇక్కడ లెటర్ కార్డు పెడతాం. ఇలాంటివి కాలేజీల్లో కులాలకు మతాలకు అతీతంగా మీరు స్టూడెంట్స్ని తీర్చిదిద్దాలా. ఈరోజు స్టూడెంట్స్ చేతిలోనే ఉంది ఈ కుల మతాలను వ్యతిరేకించగల శక్తి, వీటిని అంతమొందించే శక్తి ఒక్క స్టూడెంట్స్ ద్వారానే అవుతుంది. కాబట్టి మేము ఫోన్ చేసిన వెంటనే రెస్పాండ్ అయ్యి సెలవు ప్రకటించిన డైరెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎవరైతే సిఎస్సి డిపార్ట్మెంట్లో ఈ పరీక్ష పెట్టడానికి పూనుకున్నాడో ఆ వ్యక్తికి తెలియజేస్తూ ఇంకోసారి ఇది రిపీట్ అవ్వకుండా చూడాలని విద్యార్థి సంఘాల ద్వారా డిమాండ్ చేస్తున్నాం.